ఐడిటీవీ మన ఉనికి మన వాణి.
అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చేస్తున్న టారిఫ్ వార్ ఎటు దారి తీస్తుందో అన్న ఆందోళనలు ప్రపంచవ్యాప్తంగా వ్యక్తమవుతున్నాయి. చైనా చూపిస్తున్న దూకుడుతో మరో ప్రపంచ యుద్ధం తప్పదన్న భయాందోళనలు పెరిగిపోతున్నాయి. తమ దేశానికి ప్రతికూలంగా ఎవరైనా నడుచుకుంటూ అమెరికాతో ఒప్పందాలు చేసుకుంటే కఠిన చర్యలు తప్పవంటూ చైనా చేస్తున్న హెచ్చరికలు, అదే రీతిలో తమ దేశాన్ని దెబ్బతీసేలా ఎవరైనా చర్యలు తీసుకుంటే ఊరుకునేది లేదంటూ అమెరికా ఇస్తున్న వార్నింగ్స్ పరిస్థితి చేయిదాటుతున్న విషయాన్ని స్పష్టం చేస్తున్నాయంటూ ప్రపంచ దేశాలు ఆందోళన చెందుతున్నాయి. అమెరికా అధ్యక్షుడిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత డొనాల్డ్ ట్రంప్ అమలు చేస్తున్న చర్యలు ప్రపంచవ్యాప్తంగా కీలక మలుపులకు కారణమవుతున్నాయి. ఏ క్షణాన్న ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితులను సృష్టిస్తున్నాయి. అమెరికాను బలోపేతం చేస్తున్నాయంటూ ఇతర దేశాలపై ట్రంప్ విధిస్తున్న టారిఫ్లు అంతర్జాతీయ ప్రశాంతతకు భంగం కలిగిస్తున్నాయి. అమెరికాతో డి అంటే డి అంటూ ఎలాంటి పరిస్థితికైనా సిద్ధమంటూ చైనా సంకేతాలు పంపిస్తుంది. హైడ్రోజన్ బాంబును చైనా ప్రయోగించిందని, ఇది అణుబాంబు అనే భయంకరమైన నష్టాన్ని కలిగించేంత శక్తివంతమైందని వార్తలు వస్తున్నాయి. తమ దేశంపై వందలకు వందల శాతం అమెరికా విధిస్తున్న టారిఫ్లపై ఆగ్రహంతోనే చైనా ఇలాంటి పని చేస్తుందని అంతా అనుకుంటున్నారు. మరోవైపు ఇతర దేశాలపై అమెరికా విధించిన టారిఫ్ల వ్యవహారం కూడా ఊహించని మలుపులు తిరుగుతుంది. ఈ కొత్త టారిఫ్లపై తొంభై రోజుల రిలాక్సేషన్ ఇచ్చి ఊరట కల్పించిన ట్రంప్ పది శాతం టారిఫ్లను మాత్రం కొనసాగిస్తామని చెప్పారు. ఈ గ్యాప్లో చాలా దేశాలు అమెరికాను సంప్రదిస్తున్నాయి. అగ్రరాజ్య ఆంక్షలకు తలొగ్గే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఈ వ్యవహారంపై చైనా ప్రత్యేక దృష్టి పెడుతుంది. అమెరికాతో ఏ దేశం ఎలాంటి ఒప్పందం చేసుకున్నా పర్వాలేదు, కానీ అది తమ తమ దేశాలకి మాత్రం నష్టం కలిగించే రీతిలో ఉంటే కఠిన చర్యలు తప్పవని, తాము ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేది లేదని డ్రాగన్ దేశం స్పష్టమైన హెచ్చరికలను ప్రపంచ దేశాలకు జారీ చేసింది. ఇదే తరుణంలో అమెరికా అధ్యక్షుడు ట్రంప్ నుంచి కూడా కీలక ప్రకటన వెలువడింది. అంతర్జాతీయ వాణిజ్యం విషయంలో టారిఫ్లు కాకుండా వేరే మార్గాల్లో అమెరికాను దెబ్బతీయాలని ఎవరైనా చూస్తే దబిడి దిబిడే అని అంటున్నారు ఆయన. ఏ దేశమైనా సరే తమకు ప్రతికూలంగా నడుచుకుంటే సంబంధాలు తెంచుకునేందుకు సిద్ధంగా ఉంటామని క్లియర్ కట్గా వార్నింగ్ ఇచ్చారు. తమ దేశ మార్కెట్లపై నెగిటివ్ ప్రభావాలు కలిగిస్తే మాత్రం చూస్తూ ఊరుకోనేది లేదన్నారు. ఇలా చూస్తే ప్రపంచమంతా అతి త్వరలో అమెరికా చైనాలుగా విడిపోయే పరిస్థితులు ఏర్పడుతున్నాయని అంతా ఆందోళన చెందుతున్నారు. ఇదే జరిగితే రానున్న రోజులు మరింత ఆందోళనకరంగా ఉంటాయని భయపడుతున్నారు. ప్రస్తుతం వినిపిస్తున్న వార్తలు నిజమై హైడ్రోజన్ బాంబును చైనా సిద్ధం చేయడం, అత్యవసర పరిస్థితి వస్తే దాన్ని వినియోగించాలని నిర్ణయించడం, అమెరికా కూడా ధీటుగా ఆయుధ సంపత్తిని సిద్ధం చేసుకోవడం వంటి వార్తలు పరిణామాలతో మూడో ప్రపంచ యుద్ధం తప్పదా అన్న ప్రశ్నలు ఉప్పొంగుతున్నాయి. మరి ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.